అన్న ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ కలుసుకోవటం జరుగుతుంది. అన్నగారు మనని వదిలి వెళ్ళి దాదాపు ముప్పై సంవత్సరాలు. ఆ మహనీయుడు జన్మించి వంద సంవత్సరాలు దాటింది. ప్రపంచంలో మీరు ప్రపంచంలో మీరు ఏ దేశ నాయకుడైనా, ఏ రాష్ట్ర నాయకుడైనా మన్ని వదిలి వెళ్ళిన తర్వాత ఇన్ని సంవత్సరాలకి ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో గుర్తున్నటువంటి నాయకుడు మరొకరున్న లేరనేది అతిశయోక్తి కాదు. దీనికి గత సంవత్సరం జరిగిన NTR శత జయంతి ఉత్సవాల్లో ప్రపంచవ్యాప్తంగా వంద ప్రదేశాల్లో జరిగింది. తెలంగాణ, ఆంధ్రాలో ప్రతి గ్రామంలోనూ మనం ఆయన్ని కొలిచాము, కార్యక్రమాలు చేశాం. ఈ రోజు కూడా అదే విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆయన ప్రజల గుండెల్లో వేసినటువంటి చెరగని ముద్ర, మానవాళికి ఆయన చేసినటువంటి సేవ. NTR అంటే ఒక ప్రభంజనం. NTR పేదల పాలిట పెన్నిది, రైతాంగానికి బాంధవుడు, యువతకి ఉత్సాహం, ప్రోత్సాహం. అంతేకాదు, ఆయన మహిళల పాలిట అన్న. నా తెలుగింటి ఆడపడుచులు అని నోరారా పిలిచిన నాయకుడు ఎవరైనా ఉన్నారా ఆయనకు ముందు? ప్రజలను సంబోధించేటప్పుడు అన్న, తమ్ముడు అని ఆప్యాయంగా పలకరించే తత్వం ఎన్టీ రామారావు గారిది. ఆ విధంగా ఆయన ప్రజలందరి యొక్క మనసు దోచుకున్నాడు. మాటలే కాదు, చేతల మనిషి ఎన్టీ రామారావు గారు. అరవై ఏళ్ళు ఆయన సినిమాల్లో అన్ని రకాల పాత్రలు నటించి, ప్రజల గుండెల్లో జీవించి, పాత్రల్లో జీవించి, ప్రపంచంలోనే అన్ని భాషల కంటే మిన్నగా, అన్ని భాషల సినిమా యాక్టర్ల కంటే మిన్నగా నటన చేసినటువంటి గొప్ప నటుడు ఎన్టీ రామారావు గారు. ఈ మాట ఎందుకన్నానంటే మీరు విశ్లేషించండి. పౌరాణికాలైన, జానపదాలైన, సాంఘిక చిత్రాలైన, చారిత్రక పాత్రలు పోషించిన తనకు తానే సాటనిపించాడు. మరొక నటుడు ఇంతకు మించి చేయలేడని రుజువు చేసిన మనిషి ఎన్టీ రామారావు గారు. ఆయన ఆనాడు రామాయణం, మహాభారత పాత్రలను ధరించి సినిమాలు తీసుండకపోతే ఈరోజు మానవాళికి ఇంత పెద్ద ఎత్తున ఇతిహాసాలైనటువంటి రామాయణ మహాభారతాలు ప్రచారంలోకి వచ్చాయా? మనందరికీ తెలిసేదా? మన భావితరాలకి అవి గుర్తుండేయా? కనుక అలాంటి పాత్ర పోషించాడు. ఆయన తీసిన సినిమాల్లో కూడా చారిత్రాత్మకమైనటువంటి గొప్ప గొప్ప మహానుభావుల పాత్రలు పోషించటం ద్వారా ప్రజలకి వాళ్ళందరినీ గుర్తు చేశాడు. చిరస్థాయిగా చరిత్రలో ఉండేటట్టు చేశాడు. కొన్ని సంస్కరణాత్మకమైనటువంటి పాత్రలు పోషించాడు. వీర బ్రహ్మేంద్ర స్వామి సినిమా తీస్తే వీర బ్రహ్మేంద్ర స్వామి భావితరాలకు ఆయన బోధించినటువంటి బోధనలన్నీ ప్రజలకు తెలియజేశాడు. అలా చెప్పాలంటే ఎన్నో రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి. ఆయన సినిమాలు సమాజాన్ని సంస్కరించటానికి, సమాజంలో ఒక సందేశాన్ని పంపించటానికి తీసినటువంటి సినిమాలు అనేకం ఉన్నాయి. అంతేకాదు, ఇంత ఆదరించి అంత గొప్పగా అభిమానించినటువంటి ప్రజానీకానికి మేలు చేయాలని సర్దార్ పాపారాయుడు సినిమా తీసేటప్పుడు ఒక సంవత్సరం ముందే చెప్పాడు ఎన్టీ రామారావు గారు, రాబోయే రోజుల్లో పదిహేను నెలకు పదిహేను రోజులు ప్రజాసేవ చేయాలనుకుంటున్నానన్నాడు. అప్పటికి రాష్ట్రంలో పరిస్థితులు దయనీయంగా ఉన్నాయి, ప్రభుత్వాలు ప్రజల్ని పట్టించుకోనిటువంటి పరిస్థితి. అందుకని ఆయనే పార్టీ పెట్టాలని ఆలోచించి తెలుగుదేశం పార్టీని పెట్టాడు. హైదరాబాద్ నగర నడిబొడ్డులో, ఎక్కడ న్యూ ఆనాటి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లాన్లో. నిజానికి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టాలని వచ్చాడు. అక్కడికి వచ్చినటువంటి జనసందోహాన్ని చూసి గదిలో ఉన్న ప్రెస్ మీట్ని బయట మైదానంలోకి మలిచి అది బహిరంగ సభ అయిపోయింది. అక్కడే తెలిసింది, బియ్యం అన్నం ఉడికిందా అంటే అంతా పట్టుకోం కదా, ఆ నాడి ప్రజల నాడి ఆనాడే తెలిసింది ఈ రాష్ట్రంలో రాజకీయమైన సంచలనం జరగబోతుందని. అదేవిధంగా ఆయన ఒరవడిని మార్చాడు. రాజకీయ పార్టీలు అప్పటి వరకు ప్రజలు తిరిగేవాళ్ళు పార్టీల దగ్గరికి, నాయకుల దగ్గరికి, ప్రభుత్వం దగ్గరికి. కానీ అన్నగారు వచ్చాక తానే స్వయంగా చైతన్య రథం తీసుకొని గ్రామ గ్రామాన వాడ వాడలా ప్రజల దగ్గరికి తిరిగాడు. అవిశ్రాంతంగా ముప్పై ఐదు వేల కిలోమీటర్లు తిరిగాడు. అప్పటికే రాజకీయ నాయకుడు అంత పర్యటన చేయలే. ఎక్కడ చీకటి పడితే అక్కడ నిద్రపోయాడు, ఎక్కడ తెల్లారితే అక్కడ పర్యటన మొదలుపెట్టాడు. ఎంత అంకితమైనటువంటి భావం అండి. ఈ పర్యటనలు జరుగుతుంటే మన బాలకృష్ణ గారికి ఆయన తనయులు సినిమా యాక్టర్ బాలకృష్ణ గారికి రామకృష్ణ గారికి పెళ్లి జరిగింది. ఒకరోజు తేడాతో తిరుపతిలో పెట్టారు. చెప్పాడు, నానా మనం ప్రజలకు అంకితం అయిపోయాం, మేము మీ పెళ్ళికి రావటం లేదు, మీరు పెళ్లి చేసుకొని వస్తే ఆశీర్వదిస్తానన్నాడు. ఏమిటండి, ఎవరన్నా మనం చేయగలమట? ఆ విధంగా అంకితమైన భావంతో ఆయన ఆ రోజున మరి ప్రజలకి అంకితమయ్యాడు. అంతేకాదు, మహిళలకు ఆస్తిలో తెలుగింటి ఆడపడుచులని పిలవటం కాదు, ఆడపడుచులను గౌరవించాడు. ఆడపడుచులకి ఆస్తిలో సగం వాటా ఇచ్చాడు. అవును కదండి, మనం ఇద్దరు పిల్లల్ని కన్నాం, అబ్బాయిని అమ్మాయిని. ఏమి అన్యాయం అది? అబ్బాయికి ఏమో ఎక్కువ ఇస్తాం, అమ్మాయికి తక్కువ ఇస్తాం, ఇద్దరు మన సంతానమే కదా. ఎవరికి వాళ్ళు ఎవరింట్లో వాళ్ళు ఆచరిస్తే ఎంత బాగుంటుంది. ఇది ఆయన అంత ముందే ఆలోచించి ఆ రోజే మహిళలకు ఆస్తిలో వాటా ఇచ్చాడు. ఇవ్వటమే కాదు, ఆయన వాళ్ళ కోడళ్ళకి ఇళ్ళు రాసిచ్చాడు. కొడుకుల పేరుతో పెట్టల ఇళ్ళు. మీరు మెహదీపట్నంలో ఇళ్ళు ఉన్నాయి కదా, చిన్నప్పుడు మనం హైదరాబాద్ వస్తే సాలార్జంగ్ మ్యూజియం చూస్తాం, జూ చూస్తాం. అట్లనే ఇవన్నీ చూసిన తర్వాత మెహదీపట్నం పోయి అన్నగారు పిల్లలకు కట్టిన ఇళ్ళు ఐదు వరుసలు ఉంటాయి, అవి చూసేవాళ్ళం. ఆ ఇంటికి నేను మొన్న శత జయంతికి ఆహ్వానించటానికి మోహన్ కృష్ణ గారి ఇంటికి పోతే ఆ ఇంట్లో మాట్లాడుతున్నప్పుడు చెప్పింది ఆ కోడలు, అన్నగారు కొడుకుల పేరుతో పెట్టకుండా కోడళ్ళ పేరుతో పెట్టి, అమ్మా మా అబ్బాయి నిన్ను సరిగా చూసినా చూడకపోయినా నీకు భద్రతగా ఇస్తున్నాను అని చెప్పి ఆస్తి ఇచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు. అంతేకాదు, రైతాంగానికి అప్పటి వరకు రైతాంగానికి కర్ణం మున్సు పట్వారి పటేల్ యొక్క దయా దాక్షిణ్యాలతో నీ సర్వే నెంబర్ తెలియాలంటే పొద్దునే ఆయన ఇంటి దగ్గరికి పోవాలా. ఆ దొర బయటకు వచ్చినప్పుడు మనకి ఇచ్చినప్పుడు వాయిదా వేస్తే తెల్లారి మళ్ళా రావాలా. ఏన పెత్తనం ఏందయ్యా ప్రజల ఆస్తి మీద అని పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేశాడు. అందరు రైతులకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చాడు. ఈరోజు మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయంటే అది NTR వరం, NTR చలవ. ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి భూములన్నీ తక్కువ ఖర్చుతో సాగైతున్నాయి. మెట్ట ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములకి రైతులు వంద, రెండు వందలు, మూడు వందల అడుగులు బోర్లేస్తే మోటార్ల బిల్లు కట్టలేక తడిసి మోపడవుతుంది భారం. అందుకని అన్నగారు ఆలోచించి ఈ విచక్షణ ఏంటి అని అందరు రైతాంగానికి యాభై రూపాయలకు హార్స్ పవర్ విద్యుత్ ఇచ్చిండు. అది ఈరోజు ఉచిత విద్యుత్గా మార్పు చెందింది. ఆ విధమైన బీజం వేశాడు ఎన్టీ రామారావు గారు. పేదవాళ్ల ఆకలి మొట్టమొదట కనుక్కున్న మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. స్వతంత్రం వచ్చి ముప్పై ఐదేళ్ళయింది. మన దగ్గర పేదరికం ఎంత ఉందో మనం వాళ్ళకి కావాల్సిన కార్యక్రమాలు చేయలేకపోతున్నాయి ప్రభుత్వాలు. అప్పుడు ఆయన చెప్పాడు, పేదోడికి కిలో రెండు రూపాయలు బియ్యం పథకం పెడితే అప్పుడున్న రాజకీయ నాయకులు అన్నారు, ఈయనకు పాలన తెలియదన్నారు. ఆయన చెప్పాడు, పేదోడు ఆకలితో పస్తు పడుకుంటే నాకెందుకు ఈ పదవి అన్నాడు. ఈరోజు ఏమైందో తెలుసా? ప్రపంచ దేశాలు ఎక్కడైనా ఇద్దరు అధినేతలు సమావేశం అయితే ఫుడ్ సెక్యూరిటీ అని ఇంగ్లీష్లో చర్చ చేస్తున్నారు, తెలుగులో ఆహార భద్రత అంటున్నారు. అదే ఆయన చేసింది ఆనాడు పేదవాడికి ఆహార భద్రతే కిలో రెండు రూపాయల బియ్యం. ఆ రోజు రై కూలోడు తెల్లారితే ఎట్ట బతకాలో తెలియదు, ఎవరు పనిస్తారో తెలియదు. అదే పాతి కిలోల బియ్యం ఇంట్లో ఉంటే వాడికి ఎంత దండిగా ఉంటుంది, ఎంత అండగా ఉంటుంది చెప్పండి. అది పేదవాడిని అన్నగారు ఆదుకున్న విధానం. ఈరోజు మన పిల్లలందరినీ మనం నారాయణ, చైతన్య లాంటి కార్పొరేట్ స్కూల్స్లో చదివించుకుంటున్నాం కదా. కానీ ఆనాడే అన్నగారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల పిల్లల్ని గురుకుల పాఠశాలలు పెట్టి ఈరోజు నారాయణ, చైతన్య కాలేజీల కంటే నాణ్యమైన విద్యని ఇచ్చాడు. వందలాది గురుకుల పాఠశాలలు పెట్టి లక్షలాది మంది విద్యార్థులకి చదువు చెప్పించాడు ఎన్టీ రామారావు గారు. అందులో చదువుకున్నోళ్లే ఐఏఎస్ చదివి కలెక్టర్లు అయినారు, ఎస్పీలు అయినారు, డాక్టర్లు అయినారు, ఇంజనీర్లు అయినారు, లాయర్లు అయినారు. అది ఆయనకి పేదవాళ్ల పట్ల ఉన్నటువంటి అంకితమైనటువంటి భావం. అంతేకాదు, ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నికైతే ప్రజల ధనం అంటే దుబారా చేయడు. ఈరోజు ముఖ్యమంత్రి మారితే ల్యాండ్ క్రూజర్ కార్లు ఒక పది తీసి పెడతారు ఆడ, వీళ్ళ తాతగాడి జాగిర్లాగా తీసి పెడితే అది ఎవరు సొమ్మండి? ప్రజలు పన్నులు కడుతున్నటువంటి డబ్బులు. అదే ఎన్టీ రామారావు గారు ఏం చెప్పాడు? ఆయనకి పొద్దునే సెక్రటరీ గారు వచ్చి, అన్నగారు నీకు కొత్త కారు తెస్తున్నాం, కొంటున్నాం అని చెప్పాడు. ఎందుకయ్యా అన్నాడు. మీరు సెక్రటేరియట్కి పోట, మరి ముఖ్యమంత్రి గారికి పాత ఆయన కారు లేదా అని అడిగాడు. ఉంది అన్నాడు. మరి అది నడవదా అన్నాడు. నడుస్తుంది అన్నాడు. మరి ఎందుకు కొత్త కారు మనకి? మేము ఆ కారులోనే పోతాం, ప్రజల ధనం ఇది దుబారా చేయొద్దని చెప్పిండు ఎన్టీ రామారావు గారు. ఇలా చెప్పే నాయకులు ఉన్నారా?
ఇవాళ ఒక్కొక్క మంత్రుల పేషీలోకి పోతే ఆ సోఫాలు, ఆ అంగు, ఆర్భాటం చూస్తే ఇదేమన్నా వాళ్ళ ఇంట్లో సొమ్ము తెచ్చి పెడుతున్నారా? ప్రజల ఆస్తులతో జరుగుతున్నటువంటి ఖర్చు. అట్లా ప్రజాధనాన్ని పొదుపు చేశాడు ఎన్టీ రామారావు గారు. అంతేకాదు, హరికృష్ణ ఒకరోజు అడిగాడట, ఏమని, నాకు కొత్త కంటెస్సా కార్లు అనేవాళ్ళు చిన్నప్పుడు గుర్తుందిగా, కంటెస్సా కారు వస్తే నాకు ఒకటి బుక్ చేయమని సెక్రటరీకి చెప్పాడట. ఆయన వచ్చి అన్నగారి దగ్గర, అన్నగారు కంటెస్సా కారు బుక్ చేయమంటుండ అబ్బాయి, ఎవరు వారు? హరికృష్ణ గారు. ఏమి అన్నాడంట. అంటే అన్నగారు చెప్పాడంట, లేదు మరి మీకు కూడా ఒకటి బుక్ చేయమన్నాడు అన్నాడు. నాకెందుకయ్యా, హరికృష్ణ గారేమో సంపన్నమైన ఎన్టీ రామారావు గారు అబ్బాయి, వారు కంటెస్సా కార్లు అడుగుతారు, మేము లక్ష్మయ్య చౌదరి గారి రైతు కుటుంబంలో పుట్టాను నేను, నాకు అంబాసిడర్ కార్ చాలు అన్నాడు. అది అన్నగారి యొక్క ఆలోచన. చూడండి, పిల్లగాడికి న్యాయం చేశాడు, తాను దుబారా చేయలేదు, ఆయన కోరిక తీర్చాడు. అట్లా చెప్పాలంటే ఎన్ని ఒకటా రెండా తెల్లారిందాక చెప్పగలం ఎన్టీ రామారావు గారి గురించి. అంతే, పరిపాలనలో సంస్కరణలు తెచ్చాడు కదా. ఇవాళ మీరు వెళుతున్న మండల ఆఫీసులన్నీ ఎన్టీ రామారావు గారు పెట్టినాయి. అంతకుముందు బ్రిటిషోడు పెట్టిన తాలూకా ఆఫీసులు ఉండేవి, శిస్తు వసూలు చేసుకోవటానికి పెట్టిండు ఆయన. అదే పట్టుకొని అలాడుతున్నాం ఇప్పటికీ భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో. అసలు ప్రజలకి అంత నియోజకవర్గం అంత ఉండేవి తాలూకా ఆఫీసులు. అంత పెద్ద ఆఫీసులు అయితే ప్రజలు దూరా భారం, ఒకరోజు కా వెళ్ళాలంటే ఒకరోజు, రావాలంటే ఒకరోజు పడుతుంది కనుక పాతిక ముప్పై కిలోమీటర్ల లోపులో పొద్దున పోయి సాయంత్రం వచ్చేటట్టు మండలాలు ఏర్పాటు చేశాడు ఎన్టీ రామారావు గారు. అది ఏర్పాటు చేసేటప్పుడు ఉద్యోగ సంఘాలు బీభత్సమైన పోరాటం చేసినాయి, లెక్క పెట్టలేదు. కుర్చీ కాదు నాకు ముఖ్యం, పేదోడికి మేలు జరగటం ముఖ్యమని పేదవాళ్ల కోసం ప్రజల కోసం పనిచేసిన మనిషి. ప్రజలందరి దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకెళ్ళింది ఎన్టీ రామారావు గారే. ఆ తర్వాతనే ఇప్పుడు భారతదేశం అంతా ఈ ఒరవడి జరుగుతుంది. అంతేకాకుండా భారతదేశంలో రాజకీయాల్లో కూడా పెనుమార్పులు తీసుకొని వచ్చాడు ఎన్టీ రామారావు గారు. అందుకే ఆయన జాతీయ నేత అయిపోయాడు. అలా మనం ఎన్నో కార్యక్రమాలు ఎన్నో చేసినటువంటి ఎన్టీ రామారావు గారు అందువలన మన ప్రజల్లో మన మనసులో నిల్చున్నాడు. ఆయనకి నిజమైనటువంటి నివాళి అంటే మనం ఆయన ఆచరించిన మార్గాన్ని మనం అందరం నడవటం, మన పిల్లలకు కూడా తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా రామాయణ మహాభారత సినిమాలన్నింటినీ మీ పిల్లలకు చూపిస్తే వాళ్ళల్లో విలువలు పెరుగుతాయి, తద్వారా జీవనానికి మార్గం సుగమనం అవుతుంది. అదన్నీ పాటిస్తూ అన్నగారికి మనం సూర్యచంద్రులు ఉన్నంత వరకు, తెలుగు జాతి ఉన్నంత వరకు ఆయన తెలుగు జాతి పిత. మనం ఆయన మనకి ఆత్మగౌరవాన్ని ప్రబోధించి ప్రసాదించిన మహాన్నతమైనటువంటి వ్యక్తి కనుక ఆయన రుణం తీర్చుకునే విధంగా మనందరం ఆయన కార్యక్రమాలు ముందుకు తీసుకుపోదామని ఆయన గుర్తుగా హైదరాబాద్ మహానగరంలో ఎక్కడైతే రామకృష్ణ సినీ స్టూడియోస్ నిర్మాణం చేసి ఇక్కడ ప్రజలకి ఆహ్లాదం కలిగించాడో, అట్లే ఇక్కడ రాజకీయ పార్టీ పెట్టారో, ఇక్కడే వంద అడుగుల ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని నిర్మాణం చేసి శత జయంతి పూర్తయిన సందర్భంగా చరిత్రలో మిగిలుండే విధంగా ఎన్టీఆర్ స్మృతివనాన్ని అభివృద్ధి చేసుకుందాం అనేది మీ అందరికీ తెలియజేస్తూ, దానికి ఇటీవలనే తెలంగాణ ప్రభుత్వాన్ని స్థలం కోరటం జరిగింది. దానికి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో బండి రమేష్ గారు కూడా ఒక సందర్భంలో మేము చర్చించాం. రేవంత్ రెడ్డి గారిని కలిసి ముఖ్యమంత్రి గారిని అడిగితే తప్పకుండా స్థలం ఇస్తానని చెప్పారు. ఆ స్థలం గచ్చిబౌలి నుంచి ఏ విమానాశ్రయానికి పోయేటప్పుడు హుసేన్ సాగర్ని చూస్తా ఉన్నటువంటి స్థలం కోరాం. వారు ఆ స్థలం కేటాయించిన వెంటనే కార్యక్రమాలు మొదలు పెడదామని, అది నిర్మాణం చేయటంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. ఆ భూమి పూజకి మీ అందరినీ ఆహ్వానిస్తానని, ఇంతకు ముందు శత జయంతి ఎట్లయితే మనం కైతలాపూర్ గ్రౌండ్లో పెట్టుకొని మన అందరం పాల్గొన్నామో ఆ విధంగా కార్యక్రమం చేస్తూ అన్నగారిని చరిత్ర ఉన్నంత వరకు గుర్తుంచుకునే విధంగా చేద్దామని మీ అందరినీ కోరుతూ, ఈరోజు ఇక్కడ మీ అందరితో కాసేపు మాట్లాడే అవకాశం కల్పించినందుకు ఈ నిర్వాహకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఇంకా రెండు ప్రోగ్రాంలు ఉన్నాయి. తర్వాత నాలుగింటికి భగీరథ గారు రాసినటువంటి TaarakaRaamam అన్నగారి భావజాలం భావితరాలకు అందజేయాలని లిటరేచర్ కమిటీ పెట్టి ఏం చేశామంటే, ఇప్పుడు రామాయణం మహాభారతం పుస్తకం రాయకపోతే ఇప్పుడు ఎట్లా తెలిసేది మనకి? అట్లా రామారావు గారు చేసిన పనులు రాయటానికి చారిత్రక ప్రసంగాలు, అట్లనే అసెంబ్లీ ప్రసంగాలు, ఆయన చెప్పిన ఉపన్యాసాలన్నింటినీ రాసాం, రెండు పుస్తకాలు. అది విక్రమ్ గారు రాశాడు. తర్వాత శకపురుషుడు తయారు చేశాం. అది భగీరథ గారు సినిమా పాత్ర రాస్తే రాజకీయం అంతా విక్రమ్ గారు రాశాడు. మొన్న అన్నగారి సినిమాల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలన్నీ కలిపి TaarakaRaamam అన్నగారి అంతరంగం అని పుస్తకం రాశారు. ఆ పుస్తకం మీద ప్రధానమైనటువంటి కవులని కళాకారులను పిలిచి సాయంత్రం ఫిలిం నగర్లో చర్చా వేదిక ఏర్పాటు చేశాం. అందుకని ఈ ప్రోగ్రాంలన్నీ ఉన్నాయి కనుక దయచేసి సెలవు ఇప్పించవలసిందిగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.